తిరుపతి జిల్లా వాకాడు మండలం బాలిరెడ్డిపాలెం గ్రామంలో వెలిసి ఉన్న శ్రీ పట్టాభిరామాలయం కేంద్రంగా నడపబడుతున్న శ్రీ సీతారామ ధార్మిక సేవ సంస్థ ఆధ్వర్యంలో ఆర్థికంగా వెనుకబడిన 6 కుటుంబాలకు 20,000 రూపాయల విలువ చేసే పలు సరుకులు, కూరగాయలు, నగదు నెల్లూరు జిల్లా శ్రీ వైఖానస సంఘం సభ్యులు కందుకూరు శేషాచార్యులు వాకాని కళ్యాణ కృష్ణ చేతుల మీదుగా పంపిణీ చేశారు. ఈ సందర్భంగా సంస్థ ప్రతినిధి దివి అనంతబాబు మాట్లాడారు. దాతల సహాయ సహకారాలతో శ్రీ సీతారామ ధార్మిక సేవ సంస్థ అనేక ధార్మిక సామాజిక సేవ కార్యక్రమాలు చేస్తున్నామని ఈ సందర్భంగా దాతలకు, సంస్థ ప్రతినిధులకు, వ్యవస్థాపకులకు కృతజ్ఞత తెలియజేశారు. ఆర్థికంగా వెనుకబడ్డ వారికి తమ చేతుల మీదుగా సహాయం చేయడం సంతోషంగా ఉందన్నారు. నాయుడు వెంకటరమణారెడ్డి, సరోజనమ్మల స్మృత్యర్థం వారి కుటుంబ సభ్యులు రామిరెడ్డి వెంకటరామరెడ్డి, హైమావతమ్మ దంపతుల దాతృత్వంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశామని తెలియజేశారు. దాతలు సహకరిస్తే మునుముందు మరిన్ని కార్యక్రమాలు చేయడానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో అరసి నరేష్ శర్మ, పవన్ కుమార్ శర్మ, శివకుమార్ తదితరులు పాల్గొన్నారు.
శ్రీ గురుభ్యో నమః. హరిః ఓం. ఏతే సహస్రమయుతం వా సామృత్యోర్మర్యాయ హంతవే తాన్ యజ్ఞస్య మాయయా సర్వానవయజామహే. మృత్యవే స్వాహ, మృత్యవే స్వాహ. ప్రాణానాం గ్రంథగతిరుద్రోమాంతకః తేనాన్నేనాప్యాయస్వ. నమో రుద్రాయ విష్ణవే మృత్యుర్మే పాహి. సదాశివో. సర్వాపమృత్యుర్నశ్యంత్యాయుర్వర్ధతాం దీర్ఘమాయుః. తచ్చజ్ఞోరావృణీమహే. గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవీ స్వస్తిరస్తు నః. స్వస్తిర్మానుషేభ్యః. ఊర్ధ్వం జయాతు భేషజం. శం నో అస్తు ద్విపదే శం చతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతి.
నారాయణాయ. తిరుపతి జిల్లా వాకాడు మండలం బాలిరెడ్డిపాలెంలో ఉండేటువంటి శ్రీ సీతారామ ధార్మిక సేవా సంస్థ వారు ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. అదే విధంగా ఈరోజు ఆగస్టు 22న అనగా ఈ రోజున మన మేకపాల గోత్రోద్భవులు నాయుడు వెంకటరమణారెడ్డి ధర్మపత్ని సరోజనం గారి జ్ఞాపకార్థం వారి కుమార్తె అల్లుడైనటువంటి రామిరెడ్డి వెంకటరామిరెడ్డి గారు, శ్రీమతి హైమావతమ్మ దంపతులు ఆర్థికంగా వెనుకబడినటువంటి 6 కుటుంబాలు బ్రాహ్మణులకి 19,000 రూపాయలు ఆర్థికంగా సహాయ ఫలసరుకులు సహాయం చేయడం జరిగింది.
వెంకటేశాయ. తిరుపతి జిల్లా వాకాడు మండలం బాలిరెడ్డిపాలెం గ్రామం సీతారామ ధార్మిక సేవా సంస్థ పేరుతో ఇటువంటి ధార్మిక సేవలు నిర్వహిస్తున్నటువంటి సీతారామ ధార్మిక సేవా సంస్థ ఇవాళ రోజున అనగా ఆగస్టు 22వ తేదీన మరి ఒక దాతృత్వానికి తెరలేపింది. అధికంగా వారి ఇంటికి కావాల్సినటువంటి ఫలసరుకులను వాటిని అందిస్తూ ఉన్నారు. ఇలాంటి కార్యక్రమాలని ఈ సీతారామ ధార్మిక సేవా సంస్థ గత 4-5 సంవత్సరాల నుంచి అనేకమైనటువంటి సేవలు చేస్తూ, ఆర్థికంగా వెనకబడినటువంటి విద్యార్థులకు చేయూతను అందిస్తూ, అలాగే ఆర్థికంగా వెనకబడినటువంటి అర్చక కుటుంబాలకు పలసరుకులను అందిస్తూ అనేకమైనటువంటి సేవలు నిర్వహిస్తూ ఉంది. ఈ మరిన్ని ఇతోధికమైనటువంటి కార్యక్రమాలు జరగాలని, అలాగే ఈ సంస్థకి వెన్నుదన్నుగా ఉన్నటువంటి మధుకిరణ్ రెడ్డి గారికి, అలాగే ఈ కార్యక్రమాన్ని ఈ రోజు కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి ఈ రామిరెడ్డి వెంకటరామరెడ్డి గారికి, శ్రీమతి ఐమాత దంపతులకి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
నమస్కారం. తిరుపతి జిల్లా వాకాడు మండలం బాలిరెడ్డిపాలెం గ్రామంలోని శ్రీ పట్టాభిరామాలయం కేంద్రంగా నడపబడుతున్న శ్రీ సీతారామ ధార్మిక సేవా సంస్థ ద్వారా ఈరోజు అనగా ఆగస్టు 22వ తేదీన నాయుడు వెంకటరమణారెడ్డి సరోజనమ్మల స్మృత్యర్థం వారి కుమార్తె అల్లుడు శ్రీయుతులు గౌరవనీయులు రామిరెడ్డి వెంకటరామిరెడ్డి ఐమావతమ్మ దంపతుల చేత ఈరోజు 6 కుటుంబాలకు ఫలసరుకులు కూరగాయలను అందించడం జరుగుతూ ఉంది. ఇదే విధంగా దాతల దాతృత్వంతో సామాజిక సేవా కార్యక్రమాలను, ధార్మిక సేవా కార్యక్రమాలను చేయడానికి మా సంస్థ ప్రతినిధులందరం సిద్ధంగా ఉన్నాము. దాతలు మరింత సహకరిస్తే మరెన్నో కార్యక్రమాలు చేయడానికి మేమంతా సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నాం. జై శ్రీ
జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. జై బోలో పవన సుత హనుమాన్ కి.